సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మేऽस्तु సదాశివోం. విష్ణు విష్ణు విష్ణు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమణ్యవ ఉతో ఇషవే నమః. నమస్తేస్తు ధన్వనే బాహుభ్యాం తతే నమః. యాత ఇషుశివతమా శివం బభూవతే ధను.
ప్రాతఃకాలే శివం దృష్ట్వా నిశిపాపం వినశ్యతి. ఆజన్మకృతమధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు. మేరోః కాంచనతప్తానాం గవాం కోటిశతైరపి పంచకోటితురంగాణాం తత్ఫలం శివదర్శనం.
Vedadarshini యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రము. ఇవాళ నభోమాస ఇందువాసరము అంటే శ్రావణ సోమవారము. ఈ శ్రావణ సోమవారం ఎవరికి ప్రీతి అనగా ఈశ్వరుడికి చాలా ప్రీతి. అదేంటండి, కార్తీక మాసం కదా, ఈశ్వరుడికి ప్రీతి అని చాలామందికి అనుమానం రావచ్చు. కార్తీక మాసంలో అభిషేకం చేసిన, లక్షపత్రి పూజ చేసిన, లేదా ఏదైనా దానం చేసినా కార్తీక దామోదర ప్రీతిరస్తు అంటాం. కార్తీక దామోదరుడు అంటే నారాయణుడు. ఆ మాసం నారాయణుడికి ఇష్టము. ఈ యొక్క శ్రావణ మాసం ఈశ్వరుడికి చాలా ఇష్టం. ఈ నభోమాస ఇందివాసరంలో ఎవరైతే ఈశ్వరుడికి అభిషేకం చేస్తారో, ఎవరైతే ఈశ్వరుడికి బిల్వార్చన చేస్తారో, ఎవరైతే శివాష్టోత్తరం పారాయణ చేస్తారో వాళ్ళకి ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉందో వాళ్ళకి మహాలక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పబడుతోంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ఇప్పటికీ 2 సోమవారాలు పూర్తయ్యాయి. రేపు వచ్చే పౌర్ణమి సోమవారం కూడుకుని ఉంది. అలాగే కృష్ణాష్టమి నాడు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో సోమవారం వచ్చింది. ఆ 2 సోమవారాలు కూడా ఈశ్వరుడి యొక్క నామ పారాయణ, అలాగే ఈశ్వరుడి శివాలయ దర్శనాలు చేసుకుని ఈశ్వరి యొక్క ఆరాధన చేసి ఈశ్వరుడు పరిపూర్ణ అనుగ్రహం మీరు మీ కుటుంబ సభ్యులందరూ పొందుతారని ఈ నభోమాస ఇందువాసరం గురించి మీ అందరికీ కూడా తెలియజేయడమైనది. శుభం భవతు.
నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతిదేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.